అందరికీ నమస్తే అండి. ఈరోజు ఉసిరికాయలతో రసగుల్లా తయారు చేశాను. అదేనండి murabba. ముందుగా ఉసిరికాయలను శుభ్రంగా కడుక్కుని పొడిబట్టతో తుడిచి పెట్టుకోవాలి. తర్వాత ఒక ఇడ్లీ పాత్ర తీసుకుని అడుగున నీళ్లు పోసి పైన ఉసిరికాయలన్నింటినీ ప్లేట్లో సర్దుకుని ఆవిరి పైన ఐదు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. మీకు ఇడ్లీ పాత్ర లేకపోతే ఒక గిన్నెలో చిల్లులు గిన్నె అయినా పెట్టుకోవచ్చు. కిలో ఉసిరికాయలకు అరకిలో పటిక బెల్లం తీసుకున్నాను. దీన్ని కూడా పొడి చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఒక పెద్ద ప్యాన్ తీసుకుని ఉడికించుకున్న ఉసిరికాయలకు ఘాట్లు పెట్టి ప్యాన్లో వేసుకోవాలి. పైన పటిక బెల్లం పొడి కూడా వేసుకుని రెండు టేబుల్ స్పూన్లు వాటర్ పోసుకోవాలి. ఈ దీని అంతటినీ కూడా ముదురుపాకం వచ్చే వరకు ఉడికించుకోవాలి. చివరిగా కొద్దిగా ఇలాచీ పొడి, రుచికి తగినంత ఉప్పు కూడా వేసుకోవాలి. ఈ పాకం సిద్ధం అయిపోయిన తర్వాత ఉసిరికాయలు పూర్తిగా చల్లారిపోతాయి. అప్పుడు వీటిని గాజు బాటిల్లో భద్రపరచుకోవాలి. అంతేనండి. Thank you.